మనకు జిల్లాలో చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికి అరవై వేల టన్నుల పైన శాండ్ మనకు మూడు శాండ్ స్టాక్ యార్డ్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. లాస్ట్ ఒక ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనము శాండ్ సప్లై ఈ మూడు స్టాక్ యార్డ్స్ నుంచి స్టార్ట్ చేయడం జరిగినాయి. లాస్ట్ ఒక వన్ మంత్ ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రోజుల్లో ముప్పై మూడు ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో సుమారుగా ఒక ముప్పై మూడు వేల టన్నుల పైన ఆల్రెడీ శాండ్ డిస్పాచ్ చేయడం జరిగినాయి. ఇవన్నీ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని చెప్పి ఏపీ శాండ్ పోర్టల్లోనే ద్వారా ఆన్లైన్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకొని పంపించడం జరిగినాయి. దీంట్లో ఒక డైలీ కెపాసిటీ అంటే సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందల దాకా లాస్ట్ సాటర్డే వరకు పెట్టడం జరిగింది. కానీ మనం మన జిల్లాలో ఉన్న డిమాండ్ అంటే సుమారుగా ఒక మూడు వేల ఐదు వందల దాకా అవుతాయి. కానీ మనకు రెండు జిల్లాలు ఇప్పుడు పక్కన ఉన్న కొంతవరకు ప్రకాశం, బాపట్ల కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మనం ఈ ఈ రోజు నుంచి నా నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్న కెపాసిటీని ఏడు వేల ఏడు వేల ఐదు వందల దాకా పెంచుకోవడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి క్వాంటిటీ కూడా పెరుగుతాయి, సప్లై కూడా పెరుగుతాయి. సో అది కాబట్టి ఎటువంటి శాండ్ తక్కువ ఉంది అనే మాట ఉండడానికి అయితే జిల్లాలో అవకాశం లేదు. ప్రస్తుతానికి మన జిల్లా డిమాండ్ కానీ ఎక్కువగానే ఆల్రెడీ ప్రొడక్షన్ ఉన్నాయి, డిస్పాచ్ కూడా ఉన్నాయి జిల్లాలో. ఎందుకంటే జిల్లా డిమాండ్ మూడు వేల ఐదు వందలు అయితే మన దగ్గర ఆల్రెడీ లాస్ట్ ఒక పది రోజు పదిహేను రోజుల నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా మనం డిస్పాచ్ అప్రూవల్స్ ఇస్తున్నాము. కానీ ఇప్పుడు నుంచి ఎందుకంటే మిగిలిన జిల్లాలు కూడా కొంతమంది మన దగ్గర కూడా బుక్ చేసిన కాబట్టి ఏడు వేల ఐదు వందల దాకా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ ఇంకా అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మన జిల్లాలో సుమారుగా ఒక డెబ్బై వేల దాకా ఆల్రెడీ మూడు స్టాక్ యార్డ్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎటువంటి ఎక్కడ కూడా మనకు శాండ్ అవైలబిలిటీ లేదు అని మాట రావడానికి అవకాశం లేదు. ఏదైనా అలా దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా అమౌంట్ పెంచుకుంటామని కూడా చెప్తున్నాము. సో ఇంకా రాబోయిన రోజులో ఇది కాకుండా ఇప్పుడు మన ఎగ్జిస్టింగ్ ఉన్నది మూడు పాయింట్స్ నుంచి we are giving sand. ఇది కాకుండా ఇంకొక లొకేషన్ కందుకూర్ ఏరియాలో ఇంకొకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా వెంటనే రాబోయిన రోజుల్లో స్టార్ట్ చేస్తాం అనుకున్నాము, అదొకటి. ఇంకా ఓపెన్ రీచెస్ మనకు అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు స్టేట్ లెవెల్లోనే దీనికి సంబంధించిన బ్యాన్ ఉన్నాయి. అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఆ బ్యాన్ అమల్లో తీసేస్తారు కాబట్టి అప్పటి నుంచి మనకు ఒక మూడు ఓపెన్ రీచెస్ కూడా ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉంది. సో మనకు నాలుగు ఓపెన్ ఓపెన్ శాండ్ రీచెస్, ఒకటి మినగల్లు, పడమట్టి కంపంపాడు, పల్లిపాడు, విరువూరు. ఈ నాలుగు లొకేషన్స్ కూడా ఇంకా ఒక పది రోజులు అంటే పదహారో తేదీ నుంచి స్టార్ట్ చేస్తాము. దానికి సంబంధించి ఇనీషియల్గా ఒక టెండర్ నోటిఫికేషన్ కూడా నిన్ననే ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసినదే. సో ఈ టెండర్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుని ఆ టెండర్లో ఎల్ వన్ కోట్ చేసిన ఎవరైతే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతాయి. సో ఆ టెండర్ డేట్ కూడా మనం సెవెంటీన్త్కి పెట్టుకున్నాము. ఖచ్చితంగా మనం సిక్స్టీన్త్ సిక్స్టీన్త్లో ఈ ఫిఫ్టీన్త్ నుంచి క్లోజ్ అయినా కాబట్టి సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నా కాబట్టి will be able to stand this open ఈ ఓపెన్ రీచెస్ కూడా సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తామని అనుకున్నాము. సో ఇదే కాకుండా రేట్ రేట్ చూస్తే మన స్టేట్ స్టేట్ లెవెల్లో కంపేర్ చేసుకుంటే we are having one of the lowest rate. మనకు జిల్లాలో మూడు వందల యాభై మెట్ ఒక మెట్రిక్ టన్కి మూడు వందల యాభై రూపాయలు తక్కువ మన సైడ్ నుంచి రేటు ఫిక్స్ అయినాయి. అదేవిధంగా అక్రాస్ స్టేట్ ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఒకటే రేటు ప్రభుత్వాల నుంచి ఆదేశాలు మేరకు ఒకటే రేటు ఫిక్స్ చేయడం జరిగినాయి. ఇక్కడ కూడా అంటే రెండు రకాల ట్రాన్స్పోర్టేషన్ అంటే ఒకవేళ ఆ బెనిఫిషరీకి స్వయంగా ఆయన బండి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే అలా చేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఆయన దగ్గర సొంత బండి లేదు ఇంకా గవర్నమెంట్ హెల్ప్తో చేయాలంటే ఊబరైజేషన్ అనే కాన్సెప్ట్తో ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో బుక్ చేసినప్పుడే ఒకవేళ నా దగ్గర బండి లేదు నాకు గవర్నమెంట్ హెల్ప్తో ఒక బండి కావాలంటే ఆన్లైన్లోనే అది సెలెక్ట్ చేసినట్లయితే ఆన్లైన్లో మనతో ఎంపానల్ అయిన ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు. జిల్లాలో మూ మోర్ దెన్ మూడు వందల దాకా ట్రాన్స్పోర్టర్స్ ఎంపానల్ అయ్యి మన శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఆ పేర్లన్నీ నమోదు చేయడం జరిగినాయి. వీళ్ళందరికీ కూడా యూబరైజేషన్ మోడల్లో వాళ్ళు బెనిఫిషరీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో సెలెక్ట్ చేసేస్తే వీళ్ళందరికీ మెసేజ్ వెళ్తాయి. ఎవరైతే అది యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళ యాక్సెప్టెన్స్తో ఆయనకి ఆ లోడ్ అంటే ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతాయి. ఈ విధంగా కూడా జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ముప్పై శాతం లోడ్లు ఈ విధంగానే లాస్ట్ ఒక ఇరవై ఐదు రోజుల్లో తరలించడం జరిగినాయి. అది కాకుండా ఇప్పుడు నుంచి కూడా ఇంకా కూడా ట్రాన్స్పోర్టర్స్ ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మీ అందరికీ కోరినది ఏంటంటే ట్రాన్స్పోర్టర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి ఇంకా కూడా రిజిస్టర్ చేసినట్లయితే ఇంకా కూడా మనకు పంపించడానికి అవకాశం ఉన్నాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా మనకు డిసెంబర్ డిసెంబర్ డిసెంబర్కి వచ్చినప్పటికీ మనకు కొన్ని సెమీ మెకనైజ్డ్ రీచెస్ అది ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉన్నాయి. కానీ దీనికి సంబంధించి కొన్ని పర్మిషన్స్ అయితే రావాలి. ఎందుకంటే ఈసీ పర్మిషన్ లేకుండా మనం ఇది చేయడానికి వీలవదు. సో దానికి అప్లై ఈసీ అప్లై అప్లికేషన్ అదేవిధంగా ఈఎంపీ ప్లాన్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయడం అయితే జరుగుతున్నాయి. అవి కూడా డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్న కెపాసిటీ ప్రకారము ఖచ్చితంగా మన జిల్లాలో అవకాశం ఉన్న వరకు మనకు ఎంతవరకే డిమాండ్ ఉన్నాయైతే అంతవరకు చేయడానికి ప్రస్తుతానికి ఈ రోజు కూడా మన దగ్గర కెపాసిటీ ఉంది. సో కెపాసిటీతో ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ బయట ఏదైనా జిల్లాలకి కావాల్సిన అవసరం వస్తుంది అని అనుకొని మనం ఈ విధంగా క్వాంటిటీ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో టోటల్గా డిసెంబర్ నుంచి మనం చూస్తే ఇప్పుడు ఉన్న క్వాంటిటీ కాకుండా అదనంగా ఇంకొక పద్దెనిమిది ఎయిటీన్ ల్యాక్స్ దాకా అదనంగా క్వాంటిటీ మనకు పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ట్రాన్స్పోర్టేషన్ రేట్ చూస్తే మనము మీ అందరికీ ఇంతకు ముందు కూడా ఇవ్వడం జరిగినాయి. స్టేట్ లెవెల్లో ఒక జియో కూడా అమల్లో చేసి ఉన్నాము. Zero to ten kilometres thirteen rupees for tractors, ten rupees For six tier truck, nine point four rupees for eighteen twelve fourteen tier trucks. ఇట్లా స్లాబ్ వారీగా జీరో టు టెన్ కిలోమీటర్స్కి, లెవెన్ టు ట్వంటీ కిలోమీటర్స్కి, ట్వంటీ వన్ టు థర్టీ కిలోమీటర్స్కి, then thirty one to forty, forty to eighty, more than eighty, ఇట్లా స్లాబ్ రూపంలో ఇవ్వడం జరిగినాయి. సో ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళకి ఆ పోర్టల్ ద్వారానే ఎంత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అవుతుంది. ఎందుకంటే యూబరైజేషన్ మోడల్ ఏంటంటే ఏ నుంచి బీకి తరలించాలంటే ఎంత డిస్టెన్స్ అని పోర్టలే డిసైడ్ చేయడం జరుగుతాయి. ఆ డిస్టెన్స్ బేస్ చేసుకొని ఆటోమేటిక్గా మన దగ్గర ఉన్న స్లాబ్ ప్రకారం ఉన్న ట్రాన్స్పోర్టేషన్ రేటు వాళ్ళకి అక్కడే కనిపిస్తాయి. ఆ అమౌంట్ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ ద్వారా పే చేయడానికి అయితే అవకాశం ఉంది. ఒకవేళ దీని మీద ఏదైనా కంప్లైంట్ వచ్చినట్లయితే, ఎందుకంటే ఇనీషియల్ స్టేజ్లో మన జిల్లాలో మేజర్గా వచ్చిన కంప్లైంట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ రేటు కొద్దిగా అదనంగా అంటే పెంచుకొని తెచ్చుకున్నారు అని చెప్పి కంప్లైంట్ వచ్చినాయి. అది సాల్వ్ చేసుకోవడానికి ఈ విధంగా మనం యూబరైజేషన్ అని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా మనతో కలిసి అంటే ఇది ఒప్పుకున్నది కాబట్టి ఎక్కడ కూడా ఈ యొక్క రేటు పెంచుకున్నారని చెప్పి కంప్లైంట్ రావడానికి అయితే అవకాశం లేదు. ఎక్కడైనా అలాంటివి కంప్లైంట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా గ్రీవెన్స్ మనకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఒక కంట్రోల్ రూమ్ టైపు పెట్టుకోవడం జరిగింది. సో దీంట్లో కాల్ చేసేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. అదే కాకుండా మనకు వచ్చిన బుకింగ్స్ అన్నిటి కూడా ఒక ఎనిమిది మందిని రెండు షిఫ్ట్లో మనం పెట్టుకొని ఆ బెనిఫిషరీస్ అందరితో కూడా కాల్ చేపిస్తున్నాము. సో బెనిఫిషరీస్ ఎవరికైతే అంటే వాళ్ళు మన దగ్గర గ్రీవెన్స్ రిజిస్టర్ చేస్తున్నది కాకుండా మనమే మన దగ్గర, ఎందుకంటే డైలీ డిస్పాచ్ ఒక మూడు వందల నాలుగు వందల ట్రక్కులు ఉన్నట్లయితే ఆ నాలుగు వందల బెనిఫిషరీస్తో కూడా మన వాళ్ళు కంట్రోల్ రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళది ఫోన్ నెంబర్స్ ఎలాగో ఉంటుంది కాబట్టి వాళ్ళతో మాట్లాడుకొని we are coordinating with them. So ఆ నాలుగు వందల మంది దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ఫీడ్బ్యాక్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా లేట్ అవుతుంది, ఒకవేళ ట్రాన్స్పోర్టర్ రెస్పాండ్ అవ్వట్లేదు అంటే మన కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళు కూర్చొని ఆ ట్రాన్స్పోర్టర్ని ఒకవేళ మార్చి ఇంకొక ట్రాన్స్పోర్టర్ని అలాట్ చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో అది కూడా చేస్తున్నాము. సో నాకు తెలిసి ఈ యొక్క ట్రాన్స్పోర్టేషన్ రేటు సంబంధించి ఎటువంటి ఎక్కడ కూడా కంప్లైంట్ ఇప్పుడు రావడానికి అయితే అవకాశం లేదు. ఒకవేళ ఎవరైనా డీవియంట్ బిహేవియర్ చేసిన అయితే ఖచ్చితంగా we will take action against them, we will debar that from that person from from this A P sand portal. And తర్వాత ఎటువంటి పరిస్థితిలో వాళ్ళు ఈ శాండ్ పోర్టల్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం అయితే దొరకదు. నాకు తెలిసి ఇప్పుడు వరకు అయితే అంటే ఇనీషియల్ స్టేజ్లో కొంతవరకు మనకు ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన కంప్లైంట్ వచ్చినాయి, కానీ లాస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మన పోర్టల్ స్టార్ట్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి ఎటువంటి కంప్లైంట్స్ మనకైతే రాలేదు. చాలా వరకు ఒక నైంటీ నైన్ నైన్ పర్సెంటేజ్ వరకు అయితే ప్రాపర్గానే ఇది అమలు చేస్తున్నాము. ఇంకా ఒక డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ అని చెప్పి ఒకటి పెట్టడం జరిగినాయి. డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ భాగంగా revenue department, police department, mines department, irrigation department అందరినీ కలిపి ఒక డిటిఎఫ్ పెట్టుకోవడం జరిగినాయి. ఒకవేళ ఏదైనా కంప్లైంట్స్ వచ్చినట్లయితే వీళ్ళు రెస్పాండ్ చేసేసుకొని యాక్షన్ తీసుకోవడానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి. ఎస్పీ గారు కూడా దానికి సంబంధించి మీకు దీని తర్వాత బ్రీఫ్ చేస్తారు. సో మనకు ఈ వెబ్ ఈ బుకింగ్ అన్నీ కూడా ఎటువంటి బుకింగ్ మనకు ఆఫ్లైన్లో లేదు. అంటే ఎవరు కూడా ఆఫ్లైన్ కానీ లేదంటే ఎవరితో మాట వినేసి అతనితో కలిస్తే శాండ్ వస్తుంది అలాంటివి మాట చెప్పడానికి అయితే ఎటువంటి అవకాశాలు లేదు. ఎందుకంటే ఇదన్నీ కూడా ఆన్లైన్ సిస్టంలో పెట్టుకోవడం జరిగింది. సో ఎవరైనా శాండ్ కావాలంటే sand dot A P dot gov dot in అనే వెబ్సైటు, అది గవర్నమెంట్ వెబ్సైటు. ఆ వెబ్సైట్లో నమోదు చేసుకొని వాళ్ళు రిజి అంటే మొబైల్ ఓటీపీ ద్వారా రిజిస్టర్ చేసుకొని వాళ్ళ పేరు డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ వెరిఫికేషన్తో సహా ఆన్లైన్లోనే బుక్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎంత కావాల్సిన అంటే అంత కెపాసిటీ మనం పెంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అదనంగా ఈ బాటిల్ కాకుండా అదనంగా బయట నుంచి ఎవరు కూడా దయచేసి ఇది శాండ్ బుక్ చేసుకోవడానికి వీలు అవ్వదు, అదేవిధంగా చేయకూడదని కూడా మీ అందరితో తెలియజేస్తున్నాను. సో ఈ మానిటరింగ్ సిస్టమ్ ఒకవేళ ఎక్కడైనా ఈ మనకి ఇంకొక కంప్లైంట్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది ఆన్లైన్ ఈ ఆన్లైన్లో బుక్ చేసిన ఎవరైతే మనం కంట్రోల్లో లేదో ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ రీసెల్ చేయాలని అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇనీషియల్ కొన్ని రోజుల్లో కొన్ని కంప్లైంట్స్ అవి వచ్చినాయి. ఎందుకంటే బుక్ చేసిన వాళ్ళు వెంటనే స్లాట్ అయిపోతుంది, అంటే చాలా ఆధార్ నెంబర్స్ కానీ చాలా ఫోన్ నెంబర్స్ పెట్టుకొని కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇనీషియల్ డేస్లో మనం స్టార్ట్ చేసినప్పుడు కొన్ని కంప్లైంట్స్ అవి వచ్చినాయి. సో అది ఏ విధంగా సార్ట్ చేశారంటే సిస్టంలో కూడా బ్యాక్ ఎండ్లో కూడా కొంతవరకు వ్యాలిడేషన్స్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే ఒక ఆధార్తో ఒక ఫోన్ నెంబర్తో మనము ఇరవై టన్నులు అదనంగా తీసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే they should not use this for reselling. ఎందుకంటే మనం గవర్నమెంట్ చాలా తక్కువ రేట్లో ఇచ్చినది మళ్ళీ తీసుకొని ఇంకొకతనికి లోకల్గా వెళ్ళి అమ్మేసినట్లయితే మనం చేసిన ఉపయోగం ఈ మొత్తం పద్ధతి ఏమి ఉపయోగం లేకుండా పోతుంది. సో సిస్టంలో వెనకాల కొన్ని వ్యాలిడేషన్ పెట్టి ఉన్నారు. ఇనీషియల్ ఒక వన్ టూ వీక్స్లో మనం దీన్ని కొన్ని కంప్లైంట్స్ చూసి ఉన్నాము. ఎందుకంటే ఇండివిజువల్ ట్రాన్స్పోర్టర్స్ చాలా తక్కువ మంది వచ్చి ఉన్నారు. ఎందుకంటే ఇండివిజువల్ ట్రాన్స్పోర్టర్స్ అంత తక్కువ మంది రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే దూర దూరం నుంచి బుక్ చేసేస్తే వాళ్ళు స్వయంగా బండి తీసుకొచ్చి అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే కొంతవరకు జరగడానికి ఛాన్స్ తక్కువ ఉంది. సో సిస్టమ్ వ్యాలిడేషన్ పెట్టిన తర్వాత ఒక షిఫ్ట్ మనకు కనిపించినాయి. ఎందుకంటే బుక్ చేసిన వాళ్ళలో majority of people are requesting for government transport. So government transport request చేసినట్లయితే majority of these people will be actual beneficiaries. ఎందుకంటే దూరం ఇప్పుడు కందుకూరు నుంచి కానీ లేదంటే ఉదయగిరి నుంచి కానీ ఒక మనిషి బండి తీసుకొచ్చి బుక్ చేసేసుకొని ఆ బండిలోనే తీసుకెళ్ళాలని అది it is little impractical. So ఇప్పుడు మేజర్గా మనకు వచ్చిన బుకింగ్స్ అన్నీ కూడా సెవెంటీ పర్సెంటేజ్ పైన బుకింగ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్తో చేయండి అని అంటున్నాం. సో అది కాబట్టి ఈ కంప్లైంట్స్ కూడా రాబోయిన రోజుల్లో ఖచ్చితంగా తగ్గిపోవడానికి అయితే అవకాశం ఉన్నాయి. సో ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. ఇంకా దీనికి సంబంధించిన క్యాల్కులేషన్స్ అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ లాస్ట్ ఇంతకు ముందు మనం జిల్లాలో ఇచ్చిన రేట్ అంటే జస్ట్ ఈ ఈ త్రీ స్టాక్ పాయింట్ స్టార్ట్ చేసిన ముందు మన దగ్గర పాత స్టాక్ ఉన్నప్పుడు త్రీ సెవెంటీ రూపీస్ పెట్టుకొని ఇవ్వడం జరిగినాయి. దాని నుంచి కూడా ఒక ఇరవై రూపాయలు తగ్గి ఉన్నారు. అంతేగాని దానికి ముందు ఉన్న ఎందుకంటే లాస్ట్ ఒక వన్ ఇయర్ ముందు కానీ టూ ఇయర్స్ ముందు కానీ మనం ఇచ్చిన రేటు సుమారుగా ఒక సెవెన్ హండ్రెడ్ పైన అయితే ఇవ్వడం జరిగినాయి. ఆల్మోస్ట్ ఒక యాభై శాతం తక్కువ రేట్లోనే ఇప్పుడు మన మన జిల్లా స్థాయిలో లేదంటే మన డిస్పాచ్ పాయింట్ ఏమైతే ఉన్నాయో ఆ పాయింట్లో మనం శాండ్కి సంబంధించిన అమౌంట్ ఆల్మోస్ట్ ఒక యాభై శాతం తక్కువ రేట్లోనే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసేస్తే ఇప్పుడు ఇస్తున్నాము. So D L T F and come this mechanism illegal mining stop చేసిన మెకానిజం గురించి ఎస్పీ గారు చెప్తారు. అదేవిధంగా ఫెసిలిటేషన్ పాయింట్స్ అంటే ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నాను, మన దగ్గర ఒక నాలుగు మందిని రెండు షిఫ్ట్ కింద ఒక ఫెసిలిటేషన్ సెంటర్ కింద పెట్టుకోవడం జరిగినాయి. ప్రతి ఒక్క అప్లికెంట్ ఆన్లైన్లో బుక్ అయిన ప్రతి ఒక్క అప్లికెంట్ ఫోన్ నెంబర్లో మాట్లాడుకున్నాము, వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే పెద్దగా అయితే కంప్లైంట్స్ రావట్లేదు. కొంతమంది బిల్డర్స్ మనకు ఎందుకంటే ఈ క్రెడాయి కానీ అలాంటివి ఆర్గనైజేషన్స్ ద్వారా కొంతమంది శాండ్ సంబంధించిన బల్క్ సప్లయర్స్ దగ్గర నుంచి అయితే శాండ్ అవైలబిలిటీ గురించి కొంత రిక్వెస్ట్లు అయితే వచ్చినాయి. దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే మనకు ఉన్న కెపాసిటీలో ఒక twenty twenty five percentage bulk suppliers కానీ ఎమర్జెన్సీ సప్లయర్స్ కోసం గవర్నమెంట్ వర్క్స్ ఏదైనా ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్లో కూడా కొద్దిగా పెద్ద అంటే ఇరవై టన్నులు కాకుండా అదనంగా కొద్దిగా ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ శాండ్ పోర్టల్లోనే పెట్టడం జరిగింది. టోటల్ కెపాసిటీలో ఒక twenty twenty five percentage we are keeping aside for this kind of emergency works as well as ఈ ప్రైవేట్ అంటే ప్రైవేట్ బిగ్ సప్ బిగ్ సప్లయర్స్ ఎవరైతే అంటే ఎన్హెచ్ వర్క్లో ఉన్న సంబంధించిన కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, లేదంటే గవర్నమెంట్ మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లో ఉన్న కాంట్రాక్టర్స్ ఉండొచ్చు. వీళ్ళందరి కోసం అదనంగా కొంత ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కూడా బల్క్ బల్క్ అప్లై ఆప్షన్ కూడా శాండ్ పోర్టల్లో నమోదు అయినాయి. జేసీ గారి ఆధ్వర్యంలో జేసీ గారు అప్రూవ్ చేస్తే వాళ్ళకి ఎంత క్వాంటిటీ, ఎంత బల్క్ క్వాంటిటీ ఎంత కావాలో అంతవరకు అప్రూవ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నాయి. సో ఆ కంప్లైంట్ లాస్ట్ అంటే అది ఇనీషియల్ ఒక వన్ టూ వీక్స్లో మనం ఇనీషియల్గా ఇవ్వలేదు. ఎందుకంటే ఫ్రై ఫస్ట్ మనకు లోకల్ అంటే ట్వంటీ టన్స్లో తక్కువ కావాల్సిన వాళ్ళది స్టెబిలైజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాము ఫస్ట్ టూ వీక్స్లో. దాని తర్వాత లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్లోనే ఇది ఈ సిస్టమ్ కొద్దిగా స్టెబిలైజ్ అయినాయి. సో ఇప్పుడు నుంచి బల్క్ సప్లయర్స్ కూడా జిల్లాలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మొత్తం నేను ఇప్పుడు చెప్పిన ప్రకారం అయితే ఒకటే ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే మనకు శాండ్ సంబంధించిన క్వాంటిటీ ఇష్యూ ఎక్కడ లేవు. మనకు సఫిషియెంట్గా ఉన్న క్వాంటిటీ జిల్లాలో ప్రొడక్షన్ అవుతున్నాయి. సుమారుగా జే డైలీ ఒక ఆరు వేల టన్నుల దాకా ప్రొడక్షన్ అవడానికి ప్రస్తుతానికి అయితే కెపాసిటీ ఉంది. కానీ మన జిల్లాలో ఉన్న డిమాండ్ అయితే మాత్రం మూడు వేల ఐదు వందలని. సో ఆల్మోస్ట్ యాభై శాతం అంటే మన ప్రొడక్షన్ది అంతా కూడా డిమాండ్ మనకి జిల్లాలో లేదు. కానీ మనం మేబీ ప్రకాశం కానీ బాపట్ల కానీ అక్కడ నుంచి కూడా మనకు ట్యాగ్ ఆన్ చేసినది కాబట్టి అక్కడ నుంచి అప్లికేషన్స్ ఎవరికైనా కూడా శాండ్ ఇవ్వాలని కాబట్టి మనం క్వాంటిటీ డిస్పాచ్ కూడా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ మనది కాకుండా అదనంగా జిల్లాలకు కూడా వాళ్ళకు కూడా ఏదైనా క్వాంటిటీ అవసరం ఉన్న కాబట్టి అమౌంట్ క్వాంటిటీ అమౌంట్ కూడా పెంచుకోవడం జరిగినాయి. సో ఇది ఒకటి. రెండోది రేటు కూడా లాస్ట్ ఒక వన్ ఇయర్ పోలిస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ కానీ తక్కువ రేట్లోనే డిస్పాచ్ పాయింట్ నుంచి ఇస్తున్నాము. ట్రాన్స్పోర్టేషన్ రేటు కూడా స్టేట్ లెవెల్లో ఫిక్స్ చేసిన కాబట్టి ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయినా కాబట్టి ఎక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ రేటు కూడా పెంచుకొని వాళ్ళ దగ్గర ఉండే బెనిఫిషరీస్ దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పడానికి వీలు లేదు. ఇవి కూడా ఖచ్చితంగా ఎక్కడైనా డివియన్ బిహేవియర్ కనిపించిన లేదా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
అంటే మనం స్లాట్లో ఓపెన్ చేసి ఉన్నాము. స్లాట్ ఏంటంటే daily four thousand five hundred, seven thousand five hundred మన అంటే ఇంతకు ముందు వరకు అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు స్లాట్ బుక్ చేయడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి అంటే డిమాండ్ కొద్దిగా ఎక్కువ ఉంది అనే ఆదనంలో మనం పెంచుకున్నారు. సి ఏంటంటే మనం జిల్లాలో ఉన్న డిమాండ్ మాత్రం చూస్తే మనకు అంత డిమాండ్ లేదు. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు కానీ అంటే నెల్లూరు టౌన్లో మనకు ఒక థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మెట్రిక్ టన్నులు డైలీ కావాలి. అదనంగా మొత్తం మిగిలిన పార్ట్లో ఆల్మోస్ట్ ఒక టూ థౌసండ్ మెట్రిక్ టన్ మనకు కావాలి. సో జిల్లాలో ఉన్న డిమాండ్ అయితే మనం ఖచ్చితంగా ఆ అమౌంట్తో చేసుకోగలుగుతాము. కానీ మనం ఏంటంటే మన జిల్లాలో అంటే కొన్ని ప్రకాశంలో కానీ బాపట్లలో కానీ రీచ్లు కానీ అలాంటివి పెద్దగా లేదు కాబట్టి మన జిల్లాల నుంచి సపోర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళది కూడా మనమే తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. సో అది కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో ఇనీషియల్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకేంటంటే ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తున్నాము, ఏ విధంగా అది స్టెబిలైజ్ చేయడానికి అయితే కొంత టైం, ఏ ఏ కొత్త సిస్టమ్ తీసుకొచ్చినా కొంత టైం మనకు ఉంటాయి. సో అది కాబట్టి ఇనీషియల్ మనం తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. First two weeks we try to stabilize the system. So ఇప్పుడు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డైలీ అంటే ఇనీషియల్గా we started with thousand five hundred, ఎందుకంటే five hundred five hundred five hundred అలా తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెంచుకున్నాము. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ రోజు నుంచి పెంచుకుంటాము. ఒకవేళ మీరు చెప్పిన విధంగా ఒకవేళ ఇంకా డిమాండ్ ఉంది అంటే స్లాట్ బుక్ చేసి, నేనే అందరికీ కోరినది ఏంటంటే శాండ్ లేదు అని చెప్పి మల్టిపుల్ టైమ్ స్లాట్ బుక్ చేయవద్దు, ఎందుకంటే మన దగ్గర శాండ్ సఫిషియెంట్గా ఉన్నాయి. కావాలంటే క్వాంటిటీ ఇంకా కూడా పెంచుకుంటాము. So seven thousand five hundred ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ స్టాక్ యార్డ్లో ఉన్న స్టాక్ అరవై వేల టన్నులు పైన ఉన్నాయి. సో అది కాబట్టి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకవేళ కావాలంటే నైన్ థౌసండ్ చేయొచ్చు, ట్వెల్వ్ థౌసండ్ కూడా చేసుకోవచ్చు. సో అంటే డిమాండ్ ఒకసారి చూసుకొని మనం ఆ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది. సో ఎటువంటి ఆ ఇష్యూ అయితే లేదు. ఖచ్చితంగా మీకు ఒకవేళ స్లాట్ ఈ స్లాట్ బుకింగ్ది టైం లైన్ ఏంటంటే ఇది మన జిల్లా స్థాయిలో లేదు. Slot booking time line it is completely online system, online system centralize system. So slot booking time line slot ఎప్పుడు ఓపెన్ అవుతుంది అప్పుడు బుక్ చేయాలి. సో మీరు చెప్పినట్టు ఒకవేళ నైట్లో ఇది ఓపెన్ అవుతుంది అనేది ఒకటి ఉందంటే ఖచ్చితంగా మనం పై దృష్టిలో తీసుకెళ్తాము. That we will take it up to. మీరు ఒకటి వినండి, see it's a completely online portal. ఆన్లైన్లో జిల్లా స్థాయిలో మనకు ఉన్న ఇదేంటంటే ఎంత క్వాంటిటీ డైలీ డిస్పాచ్ చేయగలుగుతారో అంతవరకు మనం ఫిక్స్ చేయగలుగుతాము. అంతేగాని బుకింగు ఇవన్నీ కూడా కంప్లీట్లీ అంటే మనిషితో సంబంధం లేదు. ఎందుకంటే ఎవరైతే బుక్ చేసి ఈ వ్యాలిడేషన్ మీరు చెప్పినది ఒక రీజన్ ఉంది. ఎందుకంటే ఇనీషియల్గా మనం నేను కూడా చెప్పి ఉన్నారు కదా ముందు, ఎందుకంటే వాళ్ళు స్వయంగా తీసుకెళ్ళిన వాళ్ళు చాలా ఎక్కువ మంది వచ్చి ఉన్నారు. సో రీజన్ మేబీ ఏంటంటే ఒకవేళ రీసెల్ చేయాల్సిన వాళ్ళు ఎక్కువ మంది నమోదు చేసేసుకొని తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. సో అది మన ఇనీషియల్ ఒక వన్ టూ వీక్స్ రన్ చేసినప్పుడు మనకు ఆ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఆ ఫీడ్బ్యాక్ ప్రకారం మనం సిస్టంలో కొన్ని వ్యాలిడేషన్స్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే ఫోన్ నెంబర్ కానీ లేదంటే ఆధార్ ఇది కానీ అవన్నీ పెట్టుకున్నాము. అదే కాకుండా ఇప్పుడు ఒక రెండు యాక్టివిటీస్ చేయబోతున్నాము. ఏంటంటే సి మనకు జెన్యున్ ఉన్న డిమాండ్ అయితే జిల్లాలో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. దాని కానీ అదనంగా డిమాండ్ వచ్చినట్లయితే కొద్దిగా డౌట్ పడాల్సినది. ఎందుకంటే మనకు అంత క్రెడాయి వాళ్ళతో కూడా మాట్లాడి ఉన్నాము, బిల్డర్స్ కూడా మాట్లాడి ఉన్నారు, లోకల్గా మన డిపార్ట్మెంట్స్ కూడా మాట్లాడి ఉన్నారు. సో మూడు వేల ఐదు వందలు కానీ అదనంగా డిమాండ్ మనకు జిల్లాలో ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే అంత అంత ఉంటే మనం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యాక్టివిటీస్కి మనం శాండ్ ఇవ్వచ్చు. సో ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఒకవేళ మీరు చెప్పినట్టు ఎవరైనా కూర్చొని ఎక్కువ క్వాంటిటీ మల్టిపుల్ దీని నుంచి బుక్ చేసేసి రీసెల్ చేసిన పరిస్థితి ఉంటే మనకు ఈ నెంబర్ దాటిపోవడానికి అవకాశం ఉంది. సో అది కరెక్ట్ చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నామంటే రెండు రకాల యాక్టివిటీ. ఒకటి సిస్టంలో వ్యాలిడేషన్స్ పెట్టుకోవడం. సిస్టమ్ అంటే ఒకే మనిషి మల్టిపుల్ సారి బుక్ చేయకుండా ఆ విధంగా అంటే ఆధార్ కానీ లేదంటే ఫోన్ నెంబర్ కానీ లొకేషన్స్ కానీ, అంటే ఒకే మనిషి ఒకే లొకేషన్ ఒకే కంప్యూటర్ నుంచి multiple Aadhaars multiple phone numbers book చేసుకున్నట్లయితే అది కరెక్ట్ చేయడము. సో ఇలాంటివి యాక్టివిటీస్ చేస్తే కొంతవరకు సిస్టమ్ లెవెల్లో మనం ఈ ఈ యొక్క యాక్టివిటీని తగ్గించేయచ్చు. అది సిస్టమ్ లెవెల్ యాక్టివిటీ అదొకటి. రెండోది ఫీల్డ్లో ఏ విధంగా చెక్ చేయాలంటే ఒకవేళ ఈ బుక్ చేసిన అతను నిజంగా అక్కడ శాండ్ వాడుతున్నారా లేదా అది రెండోది చెక్ చేసేస్తే ఈ ఈ యొక్క అంటే రీసెల్లింగ్ టైప్, ఎందుకంటే ఆయన ఇక్కడ కావాలి అంటే అక్కడ ఆయన శాండ్ వాడాలి, అంతేగాని ఇంకొక చోట్ల తరలించడానికి వీలు లేదు. సో అది ఆపడానికి ఏ సిస్టమ్ పెట్టుకోబోతున్నామంటే జిఎస్డబ్ల్యూఎస్ సిస్టంలో వీళ్ళని ఫీడ్బ్యాక్ ఇవ్వమంటారు. ఎందుకంటే మనకు ఏ నుంచి బీకి అంటే ఈ డిస్పాచ్ పాయింట్ నుంచి పలానా ఇప్పుడు మనకు ఒక పాయింట్ నుంచి కందుకూరుకి పంపించినట్లయితే ఖచ్చితంగా కందుకూరులో ఈ జియో కోఆర్డినేట్స్లో ఈ శాండ్ వచ్చి ఉండాలి, లేదంటే అక్కడ వాడి ఉండాలి. సో ఇది మనం జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా ఒక మొబైల్ సిస్టమ్ కూడా స్టేట్ లెవెల్లో డెవలప్ అవుతుంది. దాంట్లో ఎవరైతే అలా తీసుకెళ్ళిన వాళ్ళు ఆ పాయింట్లో ఒక ఫీడ్బ్యాక్ మనం జిఎస్డబ్ల్యూఎస్ సిస్టమ్ నుంచి తెచ్చుకుంటాము. అదొకటి, అది హండ్రెడ్ పర్సెంటేజ్ వెరిఫికేషన్ చేపిస్తాను. అలా అయినప్పుడు ఈ రీసెల్లింగ్ అయినా మీరు చెప్పినట్టు ఉన్న ఆ డౌట్లన్నీ కూడా ఆగిపోవడానికి అవకాశం ఉంది. రెండోది ఒక థర్డ్ పార్టీ ఏజెన్సీని స్టేట్ లెవెల్లో ఇన్వాల్వ్ చేపిస్తారు, థర్డ్ పార్టీ ఆడిట్ టైపు. ఎందుకంటే అది గవర్నమెంట్తో సంబంధం లేదు. థర్డ్ పార్టీ ఆడిట్ ఏంటంటే ఈ మనకు వచ్చిన అప్లికేషన్స్ అన్నిట్లో డిస్పాచ్ అయిన అప్లికేషన్ అన్నిట్లో ఒక పది శాతంని తీసుకొని ర్యాండమ్గా ర్యాండమ్గా టెన్ పర్సెంటేజ్ తీసుకొని వాళ్ళు థర్డ్ పార్టీ ఆడిట్ చేస్తారు. సో ఈ రెండు యాక్టివిటీ ప్లస్ సిస్టమ్ వైజ్డ్ మనం నేను ఫస్ట్ చెప్పిన సిస్టమిక్ వ్యాలిడేషన్స్ పెట్టిన ఈ రెండు యాక్టివిటీస్ మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రీసెల్లింగ్ పార్టు అండ్ అదనంగా అంటే ఇప్పుడు మనం అనుకున్నది it is an artificial scarcity అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు అవకాశం కానీ ఉన్న కానీ ఎక్కువ క్వాంటిటీ అయితే మనం డిస్పాచ్ చేస్తున్నాము. అయినా కూడా ఎందుకంటే మీకు అందరికీ తెలుసు శాండ్ అంటే it's a very lucrative thing. Government ఫ్రీగా ఇస్తామని చెప్పినా కూడా కొంతమంది దాన్ని ఏదో ఒక విధంగా తారుమారు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలా లేకుండా ఈ రెండు యాక్టివిటీస్ ఖచ్చితంగా మనం ఇన్ ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఈ యొక్క ఇష్యూ తగ్గుతాయి. అది ఖచ్చితంగా చేస్తున్నాము. ఆల్ ఆల్రెడీ సిస్టమ్ వ్యాలిడేషన్ అయితే పెట్టుకోవడం జరిగినాయి. ఇప్పుడు మల్టిపుల్ ఒకే కంప్యూటర్ నుంచి మల్టిపుల్ అప్లికేషన్స్ వేరే వేరే ఆధార్ కానీ ఫోన్ నెంబర్ కానీ అలా పెట్టుకొని అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాలంటే ఆధార్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా కావాలి. అదేవిధంగా ఒకే కంప్యూటర్ నుంచి ఇలాంటివి వ్యాలిడేషన్స్ పెట్టుకున్నాము. రెండోది G S W S and third party audit కూడా పెట్టుకుంటాము. దాంట్లో ఎక్కడైనా ఖచ్చితంగా దొరికినదిలైతే ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టేస్తాము. సో మీ ఇక్కడ జిల్లాలో ఎవరైనా ఇది విన్నదిలైతే దయచేసి ఇలాంటివి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవద్దు, అదొకటి. ఏదైనా కావాలంటే ఆన్లైన్లోనే ట్రై చేయండి. రెండోది, ఈ విషయంలో ఎక్కడైనా దొరికినదిలైతే నేను ఎస్పీ గారు కూడా ఉన్నారు, ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టుకుంటాము. We will ensure that that person is arrested and charge sheeted. So.
So ఈరోజు నేను కలెక్టర్ గారు ఈరోజు ఈ జాయింట్ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గవర్నమెంట్ ఏదైతే మనకు ఈ శాండ్ పాలసీ ఉందో దానికి సంబంధించి ఎలా ఇంప్లిమెంటేషన్, దానికి సమ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రెక్టిఫై చేయడానికి కోసం చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కలెక్టర్ గారు ఆల్రెడీ టెక్నికల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి ఇప్పుడు మూడు స్టాక్ యార్డ్స్ యాక్చువల్గా రన్నింగ్ అవుతున్నాయి మన డిస్టిక్లో. దీనికి సంబంధించి అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం అక్కడ ఉండడం జరుగుతుంది. మెయిన్ దీంట్లో ఏంటంటే మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన డిపార్ట్మెంట్ని అయితే మెన్ను మనం అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ఏదైతే వెహికల్స్ ఆథరైజ్డ్ వెహికల్స్ని మాత్రం మాత్రమే అలోడ్ చే అలో చేస్తున్నాం, అన్ఆథరైజ్డ్ వెహికల్స్ మనం అలో చేయట్లేదు. అది at the same time twenty four into seven C C T V network కూడా అక్కడ మనం ఆల్రెడీ రన్నింగ్ అవుతూ ఉంది. మన పాయింట్ బుక్స్ కూడా పెట్టడం జరిగింది. సో జ్యూరిడిక్షనల్ ఆఫీసర్స్, ఎస్డిపిఓస్ కూడా కొద్దిగా రే ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి ఆ పాయింట్ బుక్స్లో కూడా ఎంట్రీ చేస్తున్నారు. సో ఎవరు ఉంటున్నారు ఏంటని చెప్పేసి కూడా వాళ్ళు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకోకుండా మనకు ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి మనకు ఈ శాండ్ పాలసీ ఇంప్లిమెంట్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపు మనము వన్ ఎయిటీ టూ కేసెస్ మనము రిజిస్టర్ చేసాము. దా దాదాపుగా ఒక మూడు వందల యాభై మూడు మంది మీద మనం కేసులు పెట్టడం జరిగింది. So two ninety eight vehicles మనము సీజ్ చేసాం ఇప్పటి వరకు. సో ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి సో మనకు మూడు రకాల సోర్సెస్ ఉంటాయి. ఒకటి మా డిపార్ట్మెంట్ పరంగా మేము ఇంటెలిజెన్స్ మేము ఓన్గా డెవలప్మెంట్ చేసుకొని ఆ రైడ్స్ అవన్నీ కండక్ట్ చేస్తాం. రెండు కామన్ పబ్లిక్, సో వాళ్ళ నియర్ బై ఏరియాస్లో ఏదన్నా ఇల్లీగల్ యాక్టివిటీ ఉంటే కూడా మనకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పినప్పుడు ఇమీడియట్గా మనం లోకల్ పోలీస్కి చెప్పి మనం రైడ్స్ చేస్తున్నాం. At the same time media ద్వారా కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా మనము యాక్చువల్గా రైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో కొన్ని కొన్ని ప్లేస్లు ఎక్కడైతే మనకు ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి వాటి సోర్సెస్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకొని సో కొద్దిగా ఫ్రీక్వెంట్గా మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళని వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఇల్లీగల్ జరిగే ప్లేసెస్ కూడా మన డిగ్గింగ్స్ కూడా, అంటే వెహికల్స్ మూవ్మెంట్ లేకోకున్నట్టు కూడా గుంతలు తవ్వడం ఇవన్నీ కూడా మనము చేస్తున్నాం. సో నా మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఎనీ టైం మీరు నైట్ టైం కాల్ చేసినా కూడా ఈవెన్ నేను కూడా అవైలబిలిటీ ఉంటాను. చెప్పినట్టు ఇమ్మీడియట్గా మనం కూడా రైడ్ చేయడం జరుగుతుంది. అదే అదే కాకుండా revenue department, mining department, police department కూడా మనం జాయింట్ రైడ్స్ కూడా చేస్తున్నాం. సో నిన్న కూడా దాదాపుగా ఫైవ్ కేసులు రిజిస్టర్ చేసి నైన్ ట్రాక్టర్స్ మనము సీజ్ చేయడం జరిగింది. సో మీడియా వాళ్ళు కూడా ఏంటంటే మనకు ఇది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నది కాబట్టి మనం కూడా ఏదైనా ప్రింట్ మీడియాలో మనం రాసేటప్పుడు కూడా కొద్దిగా ఇంపార్షియల్గా రాస్తే బాగుంటుంది. ఎందుకంటే మెసేజ్ ఎలా మనం ప్రాపర్గా జనాలకి రీచ్ అయ్యేటట్లు ఉండాలి. సో మీరు చెప్పేదాన్ని బట్టి కూడా జనాలకి దీని మీద ఒక ఒపీనియన్ వచ్చేస్తున్నాడు, పర్సెప్షన్ అనేది వస్తుంది కాబట్టి సో ఏదైనా ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఎనీ టైం మీరు చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనం ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి రీచ్ అయ్యేటట్లు చేయడమే మన మెయిన్ ముఖ్య ఉద్దేశం కాబట్టి అది అందరి రెస్పాన్సిబిలిటీ. సో మా సైడ్ నుంచి కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా చెప్పినా కూడా మనం దాన్ని కూడా రెక్టిఫై చేసుకుంటాం. గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నామని చెప్పేది కూడా చెప్తే కూడా మనం దానికి తగ్గట్టు కూడా యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవడం జరుగుతుంది. Thank you.